నాకు వచ్చిన వంటకాలే చాలా తక్కువ. అందులో ఒకటైతే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ స్నాక్ లాగా సింపుల్ అండ్ క్విక్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూసేయండి అయితే మన మీల్ మేకర్ పకోడా ప్రయోగం. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి మీల్ మేకర్ తీసుకుని హాట్ వాటర్ వేయాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత కొంచెం నానతాయి. మరీ ఎక్కువ నాన్న మీల్ మేకర్ అంతా మెత్తగా అయిపోతుంది. అందుకే కొంచెం నానిన తర్వాత గట్టిగా పిండి ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మీల్ మేకర్ ఉన్న బౌల్లోకి ఉప్పు, కారం, పసుపు, శనగపిండి, కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొంచెం కరివేపాకు వేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోవాలి. పకోడా కన్సిస్టెన్సీ వచ్చేలాగా మీల్ మేకర్ని రెడీ చేసుకున్న తర్వాత వెలిగించి కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మీల్ మేకర్ని ఒక్కొక్కటిగా అందులోకి డ్రాప్ చేయాలి. నెమ్మదిగా అటు ఇటు టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. ఒకసారి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, డెలీషియస్ మీల్ మేకర్ పకోడా అయితే రెడీ అయిపోయింది. కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ ముక్కలతో మీల్ మేకర్ పకోడాని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇంతవరకు ఈ రెసిపీని ట్రై చేయకపోయి ఉంటే ఒక్కసారి ట్రై చేసి అవుట్పుట్ ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Meal maker pakoda and rain అయితే డెడ్లీ కాంబినేషన్. వాన పడినప్పుడు ఒకసారి ఇది ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి, చాలా చాలా డెలీషియస్ గా ఉంటుంది. ఈసారి అయితే రెసిపీ సూపర్ హిట్ అయింది, కానీ చాలా సార్లు ఫ్లాప్ అవుతాయి. ఆ ఫ్లాప్ అయిన రెసిపీస్ ఏం చేయాలో తెలియదు. ఇప్పటి నుంచి అయితే ఒక ప్లాన్ వేసాను, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళకి పెట్టేద్దామని. ఏమంటారు?